హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు నోమర్ యూట్యూబ్ ఛానల్. ఈరోజు అయితే ఒక న్యూ టాపిక్ గురించి అయితే తెలుసుకుందాం. అదేంటి అంటే ఐడిబిఐ బ్యాంక్లో అయితే కనుక నోటిఫికేషన్ అయితే ఇచ్చారనమాట. ఐడిబిఐ బ్యాంక్ పెట్టి ఇప్పటివరకు సిక్స్టీ ఇయర్స్ అయితే అయింది. సిక్స్టీ సిక్స్టీ ఇయర్స్ యానివర్సరీ అయితే సెలబ్రేట్ చేసుకుంటుంది గైస్. ఈ రోజు అయితే ఒక న్యూ టాపిక్ ఏంటి అంటే ఒక రిక్రూట్మెంట్ గురించి అయితే తెలుసుకుందాం. Recruitment of junior manager JAM grade one twenty twenty five to twenty twenty six అనమాట. ఇది వచ్చేసేసేసి మనకి అహ్మదాబాద్, బెంగళూరు, చండీగఢ్, చెన్నై, కొచ్చి, ముంబై, నాగ్పూర్, పూణేలో అయితే ఉందన్నమాట నోటిఫికేషన్ అయితే. ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అయితే లేదు. జూనియర్ అసిస్టెంట్ జూనియర్ అసిస్టెంట్ మేనేజర్తో పాటు అయితే కనుక అగ్రి అసిస్టెంట్ ఆఫీసర్ ఏఏఓ అయితే ఉంది. ఇది పాన్ ఇండియా అయితే వర్క్ అయితే ఉంది అనమాట. ఇది ఇంకా తర్వాత ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటే కనుక వీటిలో ఈ ఒక్క జాబ్కి మాత్రమే అప్లై చేయాలి, అదొక ఇంపార్టెంట్ క్రైటీరియా. ఆ తర్వాత వచ్చేసేసి ఇన్ కేసు మీకు మీరు ఈ స్టేట్స్కి పై ఉన్న స్టేట్స్కి అప్లై చేయాలనుకుంటే కనుక వాళ్ళ మీకు ఆ లాంగ్వేజ్ అనేది వచ్చి ఉండాలి. లేకపోతే కనుక వాళ్ళు ఒక రిక్రూట్మెంట్ అయితే తీసుకోరు. ఆ తర్వాత మీరు వచ్చి ఉంటే సరిపోదు, దానికి ఒక సర్టిఫికేట్, డొమిసిల్ సర్టిఫికేట్ అయితే కావాల్సి వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ చూసుకుంటే కనుక కట్ ఆఫ్ డేట్ వచ్చేసేసి October one twenty twenty four. ఆ తర్వాత advertisement date November twenty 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 four and online registration start అయ్యేది ట్వంటీ వన్ నవంబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. పేమెంట్ ఆఫ్ అప్లికేషన్స్ కూడా ఇప్పటి వరకు అయితే ఎండ్ ఎండ్ డేట్ అయితే కనుక November thirty twenty twenty four. ఇది టెంటేటివ్ ఆన్లైన్ టెస్ట్ అనమాట. డిసెంబర్లో కానీ జనవరిలో కానీ అయితే జరగవచ్చు. ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చి ఏదైనా ఒక డిగ్రీ అయితే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఏజ్ వచ్చేసి మినిమం ట్వంటీ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఉండాలి. Candidate must have been born not earlier than October two nineteen ninety nine and not later than October one twenty two thousand four, both date inclusive. Educational qualification వచ్చి ఎనీ బ్యాచిలర్ డిగ్రీ ఉండాలి. అది ఏఏఓకి అయితే కనుక four years B Sc degree, B Tech వాళ్ళు అగ్రికల్చర్ హార్టికల్చర్ చేసి ఉంటారు కదా, వాళ్ళకి ఫోర్ ఇయర్స్ డిగ్రీ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది ఎలిజిబుల్ అనమాట. మినిమం పాసింగ్ పర్సంటేజ్ వచ్చేసి minimum sixty percent pass percentage ఉండాలి. ఈడబ్ల్యూఎస్ అండ్ ఓబీసీకి fifty five percent pass percentage వచ్చేసి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి అయితే ఉండాలన్నమాట. తర్వాత కంప్యూటర్ లిటరసీ అయితే కొంచెం అయినా కానీ కంప్యూటర్ గురించి అయితే తెలుసుకుని అయితే ఉండాలి. ఇంకా తర్వాత వచ్చేసేసి సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి the selection process shall comprise of online test, document verification, personal interview and pre recruitment medical test ద్వారా అయితే కనుక సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంది. ఇక్కడ దీంట్లో ఏ సబ్జెక్ట్స్ అయితే టెస్ట్ పెడతారని చూద్దాం. ఇక్కడ logical reasoning, data analytic analysis and interpretation మీద, English language, quantitative aptitude, general economy, banking awareness, computer I T వాళ్ళకైతే జూనియర్ అసిస్టెంట్ మేనేజర్కి అయితే ఇక్కడ వరకు అయితే పెడతారు. Additional selection of section of for A A O only వాళ్ళకి ప్రొఫెషనల్ నాలెడ్జ్ మీద కూడా పెడతారనమాట.
అంటే ఇక్కడ ఒక కట్ ఆఫ్ కూడా ఉంది వచ్చేసేసి జీరో పాయింట్ టూ ఫైవ్ అయితే కనుక కట్ ఆఫ్ అనమాట. ఇంకా ఇది ఏజ్ రిలాక్సేషన్ గురించి అయితే అనమాట. ఈ షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్కి అయితే ఫైవ్ ఇయర్స్, బ్యాక్వర్డ్ ఓబీసీ వాళ్ళకైతే త్రీ ఇయర్స్, పర్సన్ విత్ డిసబిలిటీకి ten years, ex service men commissioner officers including emergency commissioner వాళ్ళకి five years, person affected by nineteen eighty four riots నుంచి అయితే కనుక ఫైవ్ ఇయర్స్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఎలా అప్లై చేసుకోవాలంటే కనుక candidates can apply through online mode from November twenty one నుంచి అయితే కనుక ఆన్లైన్ మోడ్లో అయితే కనుక అప్లై చేసుకోవచ్చు. Before applying candidate should have a valid personal email I D, mobile number అయితే ఖచ్చితంగా అయితే ఉండాలి. తర్వాత scan and photography, thumb impression, hand written declaration and signature as per specification as given under guidelines to sorry. ఇదిగోండి గైస్, ఇక్కడ సెంటర్స్ కూడా అయితే ఇచ్చారు. అండమాన్ అండ్ నికోబార్లు ఆంధ్రప్రదేశ్లో అయితే కనుక ఏలూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, ఒంగోలు, రాజమండ్రి, శ్రీకాకుళం, తిరుపతి, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం. వీళ్ళైతే ఇక్కడ ఇక్కడైతే కనుక టెంటేటివ్ డేట్స్ అనమాట. అండ్ తెలంగాణలో కూడా ఇచ్చి ఉంటారు. కరీంనగర్, ఖమ్మం, వరంగల్ అయితే ఇచ్చారనమాట. తెలంగాణలో అయితే హైదరాబాద్లో కూడా ఇచ్చారు గైస్. మీరు రాయాలి అనుకుంటే కనుక ఈ ఎగ్జామ్ రాసి మీరు తీసుకోవచ్చు. ఇక్కడ ఫీజు వచ్చేసేసి online payment of fee payable from November twenty one నుంచి థర్టీ వరకు అయితే మీరు పేమెంట్ అయితే చేయొచ్చు. Payment is the made in only online అయితే ఆన్లైన్లో అయితే చేయొచ్చు అనమాట. తర్వాత two fifty rupees S C, S T, P W D candidates only intimation charges, thousand two fifty rupees for all other candidates application fee and intimation charges అనమాట. వీళ్ళకైతే కనుక థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకుంటారు జనరల్ క్యాండిడేట్స్కి అయితే కనుక. Thank you guys, please subscribe my channel.